జగన్ టీవీకు స్వాగతం. మంత్రుల స్థానాల్లో మాఫియా డాన్లు కూర్చున్నారు. తెలంగాణ పరిస్థితి కుక్కలు చింపిన విస్తారకులా అవుతుందని ఎప్పుడూ అనుకోలేదు. ప్రజలు ఓటేస్తే మంత్రులుగా అయ్యి, వారి దుకాణాలు ఓపెన్ చేసుకొని, ప్రజల జీవితాలతో ఆడుకుంటారు అని ఎప్పుడూ అనుకోలేదు. బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫికేషన్.
వస్తుంది, మనం ఓట్లేస్తే మన జీవితాలు బాగుపడతాయని ప్రజలు అనుకున్నారు తప్ప మాఫియా డాన్లు మంత్రులయ్యి వాళ్ళ దుకాణాలు ఓపెన్ చేసుకొని ప్రజల జీవితాలతో ఆడుకుంటారు అని చెప్పేసి ఎప్పుడు కూడా ఈ తెలంగాణ ప్రజలు అనుకోలే. పది సంవత్సరాలు కేసీఆర్ గారి గొప్ప పాలనలో, పారదర్శక ప్రజా సంక్షేమ పాలనలో ఒక గొప్ప జీవితాన్ని చూసిన ప్రజలు సడన్గా ఇవాళ ఒక ఊబిలో చిక్కుకొని పోయినరు.